Welcome to my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఆగస్టు నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం ఆగస్టు 29 మధ్యాహ్న సమయానికైతే చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఆగస్టు నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం ఆగస్టు 29 మధ్యాహ్న సమయానికైతే చూస్తున్నాం. ఏపీ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులకు సంబంధించిన ఆగస్టు నెల జీతాల బిల్లులు నిన్నటి వరకు 90% మాత్రమే గ్రీన్ ఛానల్కు వెళ్ళగా, ఈ రోజుకి దాదాపుగా అన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశకు వెళ్ళాయి. వాటికి సంబంధించినటువంటి పే స్లిప్లు కూడా జనరేట్ కావడం జరిగింది. ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం డౌన్లోడ్ కాబడినటువంటి ఒక ఉద్యోగి యొక్క పే స్లిప్. దీని యొక్క పేమెంట్ పెండింగ్ స్టేటస్ కనుక మనం పరిశీలించినట్లయితే అవి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో ఉన్నట్లుగా మనకి తెలుస్తోంది. ఇక పెన్షన్ల విషయానికి వచ్చినట్లయితే పెన్షన్లకు సంబంధించి ఆగస్టు నెల పే స్లిప్లు అయితే ఈరోజు జనరేట్ కావడం జరిగింది. వాటిని వెంటనే డౌన్లోడ్ చేసుకొని వాటిలో మీ పేరు, మీ స్పౌజ్ యొక్క పేరు, పుట్టిన తేదీ, మీ డీటెయిల్స్ అనేవి కూడా సరిగా ఉన్నాయా లేదా అన్నటువంటి విషయాల్ని చెక్ చేసుకోవాలి. అదే కనుక మీరు 70 సంవత్సరాలు దాటిన పెన్షన్లు కనుక అయితే మీకు అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది కలిసిందా లేదా, already additional quantum of pension మీరు తీసుకుంటున్న వారైతే మీ ఏక్యూపీ అలాగే ఉందా, తగ్గిందా లేక పెరిగిందా, లేకపోతే యాడ్ అవ్వాల్సి ఉంటే యాడ్ అయ్యిందా లేదా అన్నటువంటి విషయాల్ని చెక్ చేసుకోవాలి. అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించినటువంటి డిడక్షన్స్ కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. వాటిలో ఏవైనా వ్యత్యాసాలు కనుక ఉన్నట్లయితే వెంటనే సంబంధిత ట్రెజరీ అధికారుల దృష్టికి తీసుకెళ్ళి వాటిని సరిచేయించుకోవాలి. ముఖ్యంగా మీరు 70 సంవత్సరాలు, 75 సంవత్సరాలు, 80 సంవత్సరాలు, 85, 90, 95, 100 సంవత్సరాలు పూర్తయిన వారు కనుక అయినట్లయితే మీకు వరుసగా 7%, 12%, 20%, 25%, 30, 35, 50% అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ వస్తుంది అనేటువంటి విషయాల్ని గుర్తుంచుకోవాలి. ఇది ఫ్రెండ్స్ ఇలాంటి సమాచారం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching.